రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లోకల్ బాడీ ఎన్నికలపై మంత్రి Seethakka క్లారిటీ ఇచ్చింది. ఈ వారంలోనే పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని ప్రకటించింది. మహబూబాబాద్ పర్యటనలో ఉన్న Seethakka ఎన్నికలకు సిద్ధం కావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చింది. రెండు మూడు రోజుల్లో రైతులకు రైతు భరోసా డబ్బులిస్తామని చెప్పారు. ఇప్పటికే పంచాయతీ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. నోటిఫికేషన్ వచ్చిన నెల రోజుల్లోనే ఎన్నికలు పూర్తి చేసేలా ప్రణాళికలు చేస్తోంది సర్కార్. రైట్, అప్డేట్స్ తెలుసుకుందాం. సత్యం లైవ్ లో ఉన్నారు. సత్యం, వారంలోనే లోకల్ బాడీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని మంత్రి Seethakka క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరేంటి అప్డేట్స్?
ఇక మహబూబా మహబూబాబాద్ జిల్లాలో పర్యటిస్తున్న మంత్రి Seethakka కార్యకర్తల సమావేశంలో ఆమె ప్రసంగించారు. ఇక కార్యకర్తలంతా కూడా పంచాయతీ ఎన్నికలకు సిద్ధం కావాలి, ఈ వారంలో రైతు భరోసా పూర్తి చేశాం, మరో వారంలో గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది, కార్యకర్తలకు కూడా ఎన్నికలకు సిద్ధం కావాలని ఆమె పిలుపునిచ్చారు. అది ఇప్పటి వరకు ప్రభుత్వము, అదేవిధంగా ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రిజర్వేషన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పీసీ బీసీ కులగణన పూర్తి చేసింది. ఒకవేళ అధికారికంగా ప్రకటన వస్తుంటే కేంద్రం నుంచి ఒక నలభై రెండు శాతం ఇప్పుడు ఇప్పుడు కులగణన సంబంధించి రిజర్వేషన్ అమలు చేయాల్సి వస్తే, ఒకవేళ అధికారికంగా తమకు అనుకూలంగా తీర్పు రాకపోతే పార్టీ నుంచి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, ఇప్పటికే ప్రకటన చేశాం కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా పార్టీ కార్యకర్తలకు పార్టీ పార్టీల వారీగా నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ రిజర్వేషన్ అమలు చేశాం, బీసీ కులగణన తాము చేశాం కాబట్టి రిజర్వేషన్ కూడా తమ పార్టీ నుంచే ఇవ్వడానికి సిద్ధమవుతున్నాం. పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. పార్టీ నుంచి నలభై రెండు శాతం బీసీలకు సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో సీట్లు కేటాయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు సిద్ధమవుతుందని చెప్పొచ్చు. ఒక రైతు భరోసా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న రైతు భరోసా సంబంధించి కానీ తాజాగా సీజన్ స్టార్ట్ అయింది. ఈ సీజన్ను ఈ వారం రోజుల్లో రైతు భరోసాను రైతుల ఖాతాలో వేసి స్థానిక సంస్థల ఎన్నికలు సిద్ధమవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని చెప్పొచ్చు. ఇక ఈరోజు మంత్రి Seethakka చేసిన కామెంట్ చూస్తే వచ్చే వారంటే జూలై జూన్ చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. జూలైలో ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు అన్నీ కూడా పూర్తయ్యే అవకాశాలు కనబడుతున్నట్టుగా ఇటీవల ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని చాలా సందర్భాల్లో మంత్రులు ఈ అంశంపై స్పందించారు. ఇక ఇప్పటివరకు ఉన్న ఎన్నికల విషయానికి వస్తే కేవలం పంచాయతీ స్థానిక సంస్థ ఎన్నికలు మాత్రమే ఉన్నాయి కాబట్టి వీటిని పూర్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ కసరత్తు కూడా చేస్తుంది. ఇప్పటికే పార్టీకి సంబంధించిన పీసీసీ కమిటీలు పూర్తి అయ్యాయి. ఇక డీసీసీలు, మండల స్థాయి కమిటీలు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసుకుంటుంది. మరో రెండు మూడు రోజుల్లో డీసీసీలు, అదేవిధంగా మండల స్థాయి ప్రెసిడెంట్లను కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తే ఇక రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ పార్టీకి సంబంధించిన అన్ని పదవులు ప్రకటన చేస్తుంది. కాబట్టి ఇక పంచాయతీ ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందనే ఒక అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ చాలా సందర్భాల్లో చేస్తూ వస్తుంది. ఇక పంచాయతీ ఎన్నికల్లో ఎక్కడైతే గ్రామ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు ప్రకటన కూడా ఈ వారంలోనే పూర్తి చేసుకుంటే ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీకి లైన్ క్లియర్ అవుతుంది. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా ఈ అంశంపై చాలా సందర్భాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు త్వరలో నిర్వహిస్తామని చెప్పారు. ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో మంత్రి Seethakka Comments చూస్తే ఈ వారంలో రైతు భరోసా కంప్లీట్ చేసి వచ్చే వారంలో అంటే ఈ నెల చివరి వారంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే జూలైలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ అన్ని కార్యక్రమాలు ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా ప్రజల్లోకి తీసుకోవడానికి పార్టీ కమిటీలన్నీ పూర్తి చేసి డీసీసీల నుంచి మండల స్థాయి నుంచి గ్రామ కమిటీల వరకు కూడా ప్రచారం చేసుకోవడానికి ఇక ఇప్పటి వరకు ఇచ్చిన హామీలకు సంబంధించి ఆరు గ్యారంటీలు దాదాపుగా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెబుతున్న నేపథ్యంలో నేరుగా గ్రామ పంచాయతీ నుంచి ముందుగా Sarpanch Election నిర్వహించి ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్ని ఎన్నికలు నిర్వహించాలనే ఒక ఒత్తిడి ఇటు ఎమ్మెల్యేల నుంచి కూడా వస్తున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే పంచాయతీ ఎన్నికల్లో పార్టీ గుర్తు ఉండదు, సర్పంచ్ ఎన్నికలను ముందుగా నిర్వహిస్తే తద్వారా కాంగ్రెస్ పార్టీ వైపు గెలిచిన సర్పంచ్ అంతా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సర్పంచ్ ఎన్నికలు ముందుగా పూర్తి చేసి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించడం చాలా ఈజీ అవుతుందనే ఒక భావనలో కొంతమంది ఎమ్మెల్యేలు చాలా సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి దగ్గర కూడా ముందుగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలనే ఒక ప్రతిపాదన పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. అందుకే ముందుగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తే మెజారిటీ జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేల నుంచి వస్తున్న ప్రతిపాదన ప్రకారమే ముందుగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేసుకుంటుంది. పార్టీకి సంబంధించిన కమిటీలు, అదేవిధంగా ఇప్పటికే జిల్లాలందరికీ కూడా జిల్లాల వారీగా మంత్రులను, ఇన్ఛార్జ్ మంత్రులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఈ నెల చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్, పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ జూలై ఫస్ట్ వారం లేదంటే సెకండ్ వారంలో పంచాయతీ ఎన్నికల జరిగే అవకాశం ఉందని చెప్పొచ్చు. చంద్రిక.